క్రీస్తునందున పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలండి. ఈరోజు మేము మా విశాఖపట్నం నుంచి ఒక చుట్టుపక్కల విలేజ్ సువార్త నిమిత్తం ఇక్కడ రావడం జరిగిందండి. మరి ఇక్కడ క్యూట్గా ఇద్దరు పిల్లలు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు దేవుని మహింపరుస్తూ ఒక మంచి పాటను పాడటానికి సిద్ధంగా ఉన్నారు. మా సహోదరులందరూ కూడా ఇవాళ మేమంతా కూడా కలిసి వచ్చాం. అలా చూపించండి కెమెరా, హాయ్ చెప్పండి. Okay okay okay. ఇప్పుడు పిల్లలు మీ పేరు చెప్తూ మీరు సాంగ్ స్టార్ట్ చేయండి. Okay
My name is Dinikar. My name is Dakshan.
Okay. ఇప్పుడు మీరు ఏ పాట పాడుతున్నారు?
నిబ్బరం కలిగి.
Okay okay
My name is Dakshan.
okay.
నిబ్బరము కలిగి ధైర్యము గుండె దిగులు పడకు జయకు ఎప్పుడు నిన్ను విడువడు నిన్ను మరువడు ప్రభువే నా తోడు. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. ఊరక నిలిచే ప్రభుతో చూపే రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడదన్నారు. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. ఊరక నిలిచే ప్రభుతో చూపే రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడదన్నారు. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా, పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా ప్రభు కృప మమ్మును విడువడుగా. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా ప్రభు కృప మమ్ము విడువడుగా. ఎక్కలేని ఎత్తైన కొండకి ఎక్కించెను మా ప్రభు మమ్మును. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. స్త్రీ తన బిడ్డను మరచిన మనుషులు మా ప్రభు మమ్మును మరువడుగా. స్త్రీ తన బిడ్డను మరచిన మనుషులు మా ప్రభు మమ్మును మరువడుగా.
Very good. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకోటి.